వాంఛతో బలిచక్రవర్తి దగ్గర చేరి భిక్షమెత్తితివేల బిడియపడక? అడవిలో శబరి తీయని ఫలాలందియ్య చేతులొగ్గితివేల సిగ్గుపడక? వేట్కతో వేవేగ విదురునింటికి నేగి విందుగొంటివదేమి వెలితి పడక? అటుకులల్పము కుచేలుడు గడించుక తేరబొక్క సాగితివేల లెక్కగొనక? భక్తులకు నీవు పెట్టుట భాగ్యమౌను వారి నాశించితివి తిండి వాడవగుచో. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భక్త పోషక, అనుగ్రహ భిక్ష మాకు పెట్టడానికే నీవు అర్థించుట.